ప్రకృతి సేంద్రియ వ్యవసాయం నానాటికి విస్తరిస్తోంది. అటు రైతులు సాగు చేస్తుండడమే కాకుండా యువత కూడా ప్రకృతి పద్ధతిలో నార్ల పెంపకానికి ప్రత్యేక నర్సరీలతో ఉపాధిని సృష్టించుకుంటున్నారు. ఎటువంటి రసాయనాలు వాడకుండా చేపడుతున్న నార్ల పెంపకం ద్వారా రైతులకు కూడా నాటుకునే క్రమంలో సమయం కలిసి వస్తోంది. ఆ విధంగా గత ఆరు సంవత్సరాలుగా సేంద్రియ పద్ధతిలో నర్సరీని పెంచుతున్నారు రంగారెడ్డి జిల్లాకు చెందిన mahipal reddy. ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో nursery పెంపకం గురించిన వివరాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
కెమికల్స్ ఏవి వాడకుండా పురుగుల మందులు కానీ, తెగుళ్ళ మందులు కానీ, ఇంకోటి బాగా పెరగడానికి గ్రోత్ ప్రమోటర్స్ కానీ అన్నీ నేనే తయారు చేసుకుంటాను. పాలేకర్ విధానాలు కానీ, ఇప్పుడు జీరో బడ్జెట్ ఫార్మింగ్ జెడ్బిఎన్ అని అది కానీ, న్యాచురల్ ఫార్మింగ్ కానీ, ఇంకోటి చోహాన్ క్యూ మెథడ్స్ కానీ, ఈ విధంగా అన్ని మెథడ్స్ని అందులో కరెక్ట్గా ఏదైతే రైతులకు బాగా ఉపయోగపడుతుందో అది నేను కొంచెం నా స్వయంగా నేను కూడా కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేసి అందులో బెస్ట్ ఏది ఉంటుందో చూసుకుంటూ nursery నడిపిస్తూ ఉన్నాను. ఆ విధంగా చేసినప్పటి నుంచి రైతులకు చాలా మంచి లాభాలు వచ్చాయి, మంచి దిగుబడి వచ్చింది, మొక్కల చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. నా దగ్గర నుంచి తీసుకెళ్ళిన రైతులకి మంచి దిగుబడి రావడం వల్ల వాళ్ళు హ్యాపీగా వ్యవసాయంలో ఎంతో అధిక ఉత్పత్తులు చేసి బాగా లాభపడ్డారు. ఆ విధంగా నేను చేస్తూ చేస్తూ ఈ రోజుకి మన ఈ తెలంగాణనే కాకుండా చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాలకు కూడా నేను ఈ మన సీడ్లింగ్స్ అంటే నారు సప్లై చేస్తున్నాను. ఏం తినాలనుకున్నా తిన్నా తినాలనిపించినా కరెక్ట్ ఆహారం అయితే దొరకట్లేదు మనకి. ఏ విధంగా అంటే ఎక్కువ దిగుబడి రావడానికి భూమిలో ఉన్న ఈ మన సూక్ష్మజీవాలని ఏవైతే మనకు మనకు కానీ మొక్కలు కానీ అవసరం పడతాయో వాటిని ఇష్టం వచ్చినట్లు ఎన్నో కెమికల్స్, పెస్టిసైడ్స్ వాడి భూమిని మొత్తం పాడు చేశారు. మొత్తం ఇప్పుడు మనం తినే ఆహారం మొత్తం పాయిజనే. ఈ ఇప్పుడైనా మనం మారకుంటే ఇప్పుడు ఉన్న కొత్త కొత్త రోగాలతో పాటు మనిషి ఎన్ని రోజులైతే బ్రతుకుతున్నాడో అందులో సగం రోజులు బ్రతకడం కూడా కష్టమే. కాబట్టి ఇప్పుడు ఇప్పుడైనా మనం మనమే కాదు రైతులు కూడా మారి రైతులని మనం ఎంకరేజ్ చేసుకుంటూ బాగా తలతలలాడే కూరగాయలే మాకు కావాలని ఆలోచించకుండా సేంద్రియ వ్యవసాయంలో పండించిన కూరగాయలు కొంచెం చూడడానికి మెర మెరవకున్నా కూడా ఆరోగ్యానికి ఎంతో మంచివి, రుచికి మంచివి, వండుతుంటే జల్దీ ఉడికిపోతాయి. అంటే ఉడకడం అంటే మెత్తగా అవుతాయి. అదే ఇప్పుడున్న టమాటా మా తాత వాళ్ళకి ఇట్లా చెప్పేవాళ్ళు, అప్పుడు మేము కిలో మాంసం వండితే రెండు టమాటాలు వేసేవాళ్ళము, అవి ఎక్కడ కనబడేటివి కావు అని. ఇప్పుడు మాంసం వండితే ముక్కలైనా ఉడుకుతాయి కానీ టమాటాలు ఉడకవు. అంటే ఇప్పుడున్న మనము అంటే అవి ఉడకడానికే అంత కష్టమవుతుందంటే మనం తింటే ఎప్పుడు అరుగుతాయి, అలాంటి పరిస్థితి ఉంది. మళ్ళీ అందులో ఏమన్నా మనకు ఉపయోగపడే మైక్రో న్యూట్రియన్స్ కానీ మినరల్స్ కానీ మనకు బాగా శక్తినిచ్చే ఆహార పదార్థాలు ఏమైనా ఉన్నాయంటే మళ్ళీ అందు అవి కూడా లేదు. ఇంకా రివర్స్గా మనకే ఆహార మన శరీరానికి హాని జరుగుతుంది. కాబట్టి ఈ టైంలో ఈ టైంలో కాదు ఇంకెప్పుడో మారాల్సింది, ఇప్పటి నుంచైనా మనం రైతులను ఎంకరేజ్ చేసుకుంటూ ఈ సేంద్రియ వ్యవసాయం చేసి కెమికల్స్ అవన్నీ తగ్గించుకొని మనమే మందులు తయారు చేసుకొని మనమే విత్తనం తయారు చేసేసుకొని బయట నుంచి కొనకుండా రైతులు ఆ విధంగా వ్యవసాయం చేస్తే కాస్ట్ కట్టింగ్స్ కూడా చేసుకోవచ్చు.
తన nursery లో మొక్కల ఎదుగుదలకి కేవలం సహజ రీతిలో తయారు చేసుకున్న సేంద్రియ ఎరువులు వాడతానని, ఎలాంటి రసాయనాలు అవసరం లేకుండా ప్రకృతి సేంద్రియ పద్ధతులను అవలంబించడం వల్ల మొక్కలు ఎదుగుదల కూడా బాగుంటుందని అంటున్నారు పెంపకదారుడు mahipal reddy. అంతేకాకుండా రైతులు సరాసరి ఎటువంటి మందులు వాడకుండా నాటుకోవచ్చని అంటున్నారు.
ఇప్పుడు నేను చేస్తున్నాను అనుకంటే నాలాగా ఎన్నో nursery లు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ నేను ఇప్పుడైతే ఇప్పటివరకు ఏమైతే చెప్పానో అన్నీ నేనే చేసుకోవాలి అన్నట్లు. ఇప్పుడు ఈ మొక్కలు పెరగడానికి అవసరమైన కోకోపీట్ అంటారు, అది నేనే తయారు చేసుకుంటున్నాను, బయట నుంచి కొనడం లేదు. ఎందుకంటే బయట నుంచి కొనుక్కుంటే మళ్ళీ వాళ్ళు నేను ఇంతగానం చేసినాక కూడా అందులో మళ్ళీ ఈ కెమికల్స్, పెస్టిసైడ్స్ అన్నీ కలుపుకొని అదే ఎరువు నాకు ఇస్తారు. అందుకని చెప్పేసి అది మానేసేసి ఇప్పుడు నేనే కోకోపీట్ తయారు చేసుకుంటున్నాను. అది కూడా కంప్లీట్లీ ఎలాంటి పెస్టిసైడ్స్ కానీ కెమికల్స్ కానీ లేకుండా ఈ బయో అంటే బయో ఉత్పత్తులను వాడి ఈ మన సూక్ష్మజీవులు లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా కానీ, హ్యూమిక్ యాసిడ్ కానీ, ఫిష్ అమినో యాసిడ్ కానీ ఇలాంటివన్నీ నేను ఉపయోగించి నేనే ఎరువు తయారు చేసుకొని ఆ విత్తనాలు వేసి పెంచి ఇస్తున్నాను. అందువలన రైతులకి మొక్క పెట్టినప్పటి నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. అలాగా అలా కాకుండా నేను ఇక్కడే అన్ని కెమికల్స్తో చేస్తే రైతు తీసుకొని నాటుకున్న తర్వాత ఆ మొక్క అప్పటికే కెమికల్స్ అన్నిటికీ అలవాటు పడిపోయి ఉంటుంది. అంటే ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది దానికి. అక్కడ మార్కెట్లో అది రైతు నాటుకున్న తర్వాత మామూలు మందులు కొడితే ఇంకా అది కంట్రోల్ కాదు. అప్పుడు ఆయన ఇంకా ఇంకా ఎక్కువ డోసు ఉన్న మందులు కొట్టుకోవాలి. దానివల్ల అతనికి దిగుబడి అంతో ఎంతో వస్తుంది. అది తీసుకొని మార్కెట్లో అమ్ముతాడు. అది తిన్న మామూలుగా ఈ మనలాంటి వాళ్ళందరూ మళ్ళీ రోగాల బారిన పడాల్సి వస్తుంది.
ఇప్పుడున్న ఆధునిక వ్యవసాయంలో రసాయనాల వాడకం మోతాదుకు మించి ఉంటోంది. ఫలితం వాటి దుష్ప్రభావాలు ఆరోగ్యం మీద పడుతూ అనారోగ్యాల పాలవుతున్నాము. అటువంటి రసాయన ఆహారానికి స్వస్తి పలికేందుకు ప్రతి రైతు కృషి చేసే విధంగా ఆర్గానిక్ సాగు మరింత పెరగాలని అంటున్నారు mahipal reddy.
నేను ఇక్కడ నాణ్యమైన మొక్క ఇవ్వడం వల్ల రైతుకు ఎక్కువ అవసరమైన ఇప్పుడు మందులు కొట్టే అవసరం రాదు, మంచి దిగుబడి వస్తుంది. ఆ విధంగా నేను ఎన్నో విధాలుగా నాకు చాలా లాభాలు కూడా వచ్చాయి. అంటే దాని దగ్గర తీసుకెళ్ళడం వల్ల నాకు రా రోగాలు రావట్లేవు, నా పొలంలో మంచి దిగుబడి వస్తుంది, నాణ్యపై నాణ్యమైన పంట వస్తుంది. మార్కెట్కి వెళ్ళడం వల్ల ఐదు రూపాయలు ఎక్కువ వస్తున్నాయి మిగతా రైతులతో పోల్చుకుంటే కిలోకి. కాబట్టి మేము కూడా ఇలా చేయాలి అని చెప్పి చాలామంది ఎంతో విధంగా ఎన్నో విధాలుగా ఆకర్షితులై నా దగ్గరకు వస్తున్నారు. అందుకనే ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్లేస్ కూడా నాకు సరిపోకుండా ముందు ఒక ఇద్దరు కూలీలను పెట్టి నడిపేవాడిని. ఇప్పుడు నా దగ్గర పన్నెండు మంది పనిచేస్తున్నారు. పన్నెండు మందికి హ్యాపీగా నేను జీతాలు ఇవ్వగలుగుతున్నాను. నాకు కూడా చాలా బాగా మిగులుతుంది. ఈ సేంద్రియ వ్యవసాయమే మంచి లాభదాయకంగా ఉంది. అంతేకాకుండా ఇప్పుడు రైతులకి ఇప్పుడు నేను చేసే విధానాలు వాళ్ళకి తెలియజేయాలని సేంద్రియ వ్యవసాయంపై ఆహ అవగాహన కార్యక్రమం జరపడం జరిగింది. చాలామంది రైతులు వచ్చారు. వాళ్ళకు కొన్ని డౌట్స్ ఉండడం వల్ల ఈరోజు అవి కూడా వాళ్ళకి క్లియర్ అయినాయి. సో అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే, కొంతమంది ఎవరైతే సక్సెస్ఫుల్గా వ్యవసాయం చేశారో సేంద్రియ వ్యవసాయం అని వాళ్ళని కూడా కొంతమందిని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో వాళ్ళతోని వాళ్ళ కొన్ని సూచనలు తీసుకొని మేము కూడా ఈ వ్యవసాయం చేస్తామని అంటున్నారు. ఈ విధంగా చేయడం వల్ల మనకే ఇప్పుడు రైతుకే కాకుండా సొసైటీకి కూడా ఎన్నో విధాలుగా లాభాలు ఉంటాయి. అంటే ఒక స్వచ్ఛమైన ఆహారం మనము సొసైటీకి ఇవ్వగలుగుతాం. ఈ ఇక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామాలలో నుంచి ముఖ్యమైన రైతులను పిలవడం జరిగింది. మొదటి ఇది ఫస్ట్ టైం కాబట్టి. తర్వాత అంటే ముఖ్యమైన రైతులు అంటే వాళ్ళు పెద్ద వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి వాళ్ళని చూసి వాళ్ళ పక్కనున్న రైతులు మారాలి అని చెప్పేసి ముఖ్యమైన రైతులను పిలవడం జరిగింది. అందువలనే ఇప్పుడు నెక్స్ట్ టైం మళ్ళీ మళ్ళీ మనము నిర్వహించే కార్యక్ర కార్యక్రమానికి ఊర్లో నుంచి కనీసం ఒక్కొక్క ఊర్లో నుంచి పది మందినైనా పిలుచుకొని ఒక ఐదు వందల మందికి మనము కార్యక్రమం నిర్వహించాలని భావిస్తున్నాము.